ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఐదవ రాష్ట్ర స్థాయి కలెక్టర్ల సదస్సు ప్రారంభమైంది. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి pawankalyan, మంత్రులు మరియు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తొలి రోజు జీఎస్డీపీ వృద్ధి, పీ ఫోర్ నమూనా మరియు జిల్లాల వారీగా ఈ ఫైల్స్ క్లియరెన్స్పై సీఎం సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. కేవలం పనిచేయడం మాత్రమే కాకుండా ఫలితాలు సాధించాలని అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ప్రజల ఆశయాలకు అనుగుణంగా పాలన అందించాలని చంద్రబాబు స్పష్టం చేశారు.
అదే సమయంలో కాన్స్టిట్యున్సీ కానీ మండలం కానీ గ్రామ స్థాయి వరకు మనం ఏం చేస్తున్నామో అందరికీ అవగాహన ఉండాలని అందరినీ ఆన్లైన్లో ఉండమన్నాం. కమ్యూనికేషన్ కానీ క్లారిటీ కానీ యూనిఫామ్గా ఉండాలి. ఎక్కడ ట్రాన్స్మిషన్ లాసెస్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒకే ఆలోచనతో ముందుకు పోయేదానికి మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇప్పటికే మీరు ఒకసారి చూస్తే time to time collectors conference మీనింగ్ఫుల్గా ఉండడానికి, ఏదో ఒకప్పుడైతే కలెక్టర్స్ కాన్ఫరెన్సే పెట్టేవాళ్ళు కాదు. నేను ఎప్పుడూ మీ అందరికీ చెప్తా ఉంటాను, I'm a student. Learning అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఎవరైతే మాకు అన్నీ తెలుసని అర్థం వస్తే అక్కడి నుంచే పతనం ప్రారంభమవుతుంది. ఎవరు చెప్పినా అది కానీ మన విధిని నిర్వహించడంలో ఉపయోగపడితే, సమాజానికి మంచి జరిగితే దాన్ని అడాప్ట్ చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడుండే సహచర క్యాబినెట్ మినిస్టర్స్ కానీ, అదే మరి ముందుండే కలెక్టర్స్ కానీ, ఇంకొక పక్కన యంత్రాంగం కానీ అందరికీ బాధ్యత ఉంది. ఈరోజు మనందరం కూడా బాధ్యత, జవాబుదారితనం, రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాం. ఆ రెస్పాన్సిబిలిటీస్ డెలివర్ చేయడానికి ఎక్కడికక్కడ మనం క్లారిటీ ఇస్తున్నాం. నా లెక్క ప్రకారం ఒకప్పుడు ఇదే అడ్మినిస్ట్రేషన్ సాధ్యం అనుకుంటే ఈరోజు సాధ్యం అని నిరూపించాం. అందుకే ఈసారి నేను ఈ స్ట్రక్చర్లో నేను అందరితో మాట్లాడుతున్నా. కడవను నాకుండే అనుభవంతో ఏదైతే మెరుగైన ఫలితాలు వస్తాయో దానికి ప్రాధాన్యత ఇస్తున్నా. ఫీడ్బ్యాక్ కలెక్టర్స్ తీసుకుంటున్నాం, హెడ్ ఆఫ్ the department తీసుకుంటున్నాం, సెక్రటరీస్, మంత్రి మంత్రివర్గం బయట అందరితో తీసుకొని ఎప్పటికప్పుడు నేను కూడా అర్థం చేసుకొని అధ్యయనం చేసుకొని ముందుకు పోయే పరిస్థితికి వస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఈసారి స్ట్రక్చర్ ఆఫ్ the meeting మీరు ఒకసారి చూస్తే G S D P, K P I, sustainable development goals, ఇది మొదటి సబ్జెక్ట్ మనం పెట్టుకున్నాం. ఆ డీటెయిల్స్ వచ్చినప్పుడు నేను మీకు ఒక ఎంతవరకు వచ్చాం, ఎక్కడున్నాం, నేను చాలాసార్లు చెప్పాను.
ఒక పని చేసాం పని కోసం కాకుండా నిర్దేశ నిర్దేశించిన లక్ష్యాల కోసం ఎట్లా పనిచేస్తున్నాం, ఏదో ప్రాసెస్ కోసం పనిచేయడం కాకుండా అవుట్కమ్స్ ఏ విధంగా వస్తున్నాయి. There is a benchmark national లెవెల్లో, there is a benchmark international level. ఈరోజు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉంది. ఇది WHO రెండు వేల ముప్పైకి సాధించాలని పెట్టుకున్నారు. అదే సమయంలో భారతదేశం కూడా ఇందులో సిగ్నేచరీ సిగ్నేటరీ అయినప్పుడు మనం ఏం చేయగలుగుతాం, వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సబ్జెక్ట్ అయిన తర్వాత మీరు ఒకసారి చూస్తే పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్, మనం పనిచేస్తున్నాం, ఏ స్టేక్ హోల్డర్స్కి అయితే మనం పనిచేస్తున్నామో వాళ్ళలో సాటిస్ఫాక్షన్ లేకుండా పనిచేస్తున్నాం. అంటే ఎక్కడో సంథింగ్ is missing. అందుకే నాతో మొదలుకొని ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని మనం చేసే పని వల్ల ప్రజలు మనతో కలిసి వస్తున్నారా లేదు కూడా ఎప్పటికప్పుడు చూడాలి, స్టేక్ హోల్డర్స్ అందరినీ. దానికోసమే పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ తీసుకున్నాం. ఇవన్నీ చేయాలంటే ఒకప్పుడు చాలా డిఫికల్ట్గా ఉండేది. నేనైతే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా తొంభై ఐదు టెక్నాలజీ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను టెక్నాలజీని ఒక ప్యాషన్గా అడాప్ట్ చేసుకున్నా. అప్పట్లో టెక్నాలజీ మెచ్యూర్ కాలేదు, ఇప్పుడు టెక్నాలజీ మెచ్యూరిటీ వచ్చింది. ఈ ఆఫీస్ కంప్యూటర్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తూ ఉంది, space city, drone city, electronic city, aerospace city, even semiconductor, even green energy hub కింద green hydrogen, green ammonia, you name any latest, everything is coming. Nowhere in the world data lake పెట్టి ఇంటిగ్రేట్ చేసింది లేదు. నిన్నే నేను మాట్లాడాను సంజీవని ప్రాజెక్ట్, హెల్త్లో డిజిటల్ హెల్త్ రికార్డ్స్ వచ్చి preventive, curative, real time monitoring మనం చేయగలిగితే కాస్ట్ ఆఫ్ హెల్త్ సర్వీసెస్ తగ్గడమే కాకుండా సిటిజన్స్ బర్డన్ తగ్గుతుంది. It will be game changer. Gates and also other experts they are guiding us. ఇది జరిగితే వన్ అది దీన్ని మనం రిప్లికేట్ చేయగలుగుతాం, అదర్స్ కూడా హెల్ప్ చేసే పరిస్థితికి వస్తాం. అలాంటి దీనికి మనం ముందుకు పోతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఫైనల్గా ఇవి చేస్తూనే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఎవ్రీడే చూసినప్పుడు మీ లీడర్షిప్ కింద మీ లీడర్షిప్ కింద మీరు ఏ విధంగా చేయగలుగుతారు అనే దానిపైన మనం వర్కౌట్ చేసుకోవాల్సింది. రేపు every section of the society has to impacted our policies or our performance. Either pensioners, pension ఇవ్వచ్చు. I'm very happy today మీరు చూస్తే హైయెస్ట్ సాటిస్ఫాక్షన్ పెన్షనర్స్ రిసీవ్ చేసుకుని ఉంది. The way we are dealing them, distributing them is important. Ninety two percent satisfaction pensions delivery. అలాంటి మోడల్స్ మీరు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి ఇళ్ళు లేని వాళ్ళు, house homeless, farmers, women, children, doctors, youth, every section of the society, every village we have to touch now. అప్పుడే మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరే పరిస్థితి వస్తుంది. అదే మరి నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, యంగ్స్టర్స్ ఐడియాస్ తీసుకోండి, సీనియర్స్ విజ్డమ్ కూడా తీసుకోండి, బ్లెండ్ it the best. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. మీరు ఇన్ బిట్వీన్ ఉన్నారు ఇప్పుడు ఆల్ కలెక్టర్స్. నెక్స్ట్ అయితే అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీరు సెక్రటరియట్కి వచ్చేస్తారు. కాబట్టి ఏం చేస్తారు నాకు తెలియదు. ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేయడం, మీకు ఏది వచ్చినా పొలిటికల్గా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని పనులు మీరు చేయలేరు. అది పొలిటికల్ మేనేజ్మెంట్ పాలిటీషియన్స్ చేస్తారు. For right thing also use their service and ముందుకెళ్ళండి. ఇంకొక పక్కన నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఈ గవర్నమెంట్ అనేది రోడ్ బ్లాక్స్ అన్ని క్లియర్ చేసి ఎక్కడికక్కడ ముందుకు తీసిపోయే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. మీరే ఒక రోడ్ బ్లాక్గా తయారు కాకూడదు. కొంతమంది అడ్మినిస్ట్రేషన్ నేను చూస్తాను, over a period of time వాళ్ళు బిల్డప్ చేసుకున్న విధానం ఏ పని కూడా కాకుండా ఉండటం, దానివల్ల ఫలితాలు రావు. ఆ పాజిటివ్ థింకింగ్ని మీరు అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. As on today I'm talking speed of doing business. Now I'm talking speed of delivering governance and public satisfaction. Underline చేసుకోండి మీరు. ఏదైతే ఎంత ఫాస్ట్గా మీరు గ్రీవెన్సెస్ అన్నీ గవర్నెన్స్ ద్వారా పరిష్కారం చేశారు, గ్రీవెన్సే కాదు అడ్మినిస్ట్రేషన్, గవర్నెన్స్ ఎంత ఫాస్ట్గా డెలివర్ చేయగలిగారు. Number two, citizen satisfaction మీ జిల్లాలో ఎంత హైయెస్ట్ ఉందో that is the కొలం కొలమానం. ఇక్కడ అవన్నీ కాదు, ఈ యాంగిల్లో మనం ముందుకెళ్దాం. నేను కూడా ఎక్కువ కాకుండా, ఎందుకంటే లెవెన్ ఫిఫ్టీన్కి పెట్టుకుందాం, నాకు టైం ఇచ్చారు, నేను కూడా టైంకు అవాయిడ్ అవుతున్నాను, ఒక మూడు నిమిషాల ముందే కట్ చేసుకుంటున్నాను. కాబట్టి దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, కరెక్ట్గా వన్ ఫిఫ్టీన్ లంచ్ అంటే వన్ ఫిఫ్టీన్ లంచ్కి వెళ్దాం. అదే సమయంలో ఇచ్చిన టైంని సద్వినియోగం చేసుకొని ముందుగానే ప్రిపేర్ కండి, ప్రిపేర్ అయ్యి అందరం కూడా డెలివరీ చేద్దామని తెలియజేసుకుంటూ, నేను డిప్యూటీ సీఎం గారు అక్కడే ఉన్నారు కాబట్టి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారిదే కాబట్టి నేను చెప్పాను. వారు అక్కడి నుంచి డిపార్ట్మెంట్కి మెసేజ్ ఇచ్చి దానికి three point nine crores cost అవుతుందని చెప్పి ఎస్టిమేట్స్ తీసుకొచ్చి మీటింగ్లోనే అనౌన్స్ చేశాం. Performance is our criteria. అది మా మంత్రులు కానీ, అధికార యంత్రాంగం కానీ, లాస్ట్లో ఉండే అడ్మినిస్ట్రేషన్ కానీ, ఇక్కడుండే లాస్ట్ మైల్లో కూడా అందరినీ ఎందుకు తీసుకుందా అంటే ఈరోజు అడ్మినిస్ట్రేషన్ పైన క్లారిటీ ఇవ్వడం, ఒక నాలుగైదు సార్లు మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, ఇప్పుడు ఒక చీఫ్ మినిస్టర్గా నేనేం ఆలోచిస్తున్నా, ఇక్కడుండే మంత్రులు ఏం డెలివర్ చేస్తున్నాం, ఇక్కడ ఈ మీటింగ్లో ఏం మాట్లాడడం, ప్రతి ఒక్కరి క్లారిటీ ఉంటే ప్రిపరేషన్ మైండ్ సెట్ మారడం ఈజీగా ఉంటుంది మీకు అందరికీ. మీరు చెప్తాను ఇమీడియట్గా అమలు చేసే, మళ్ళీ మీరు దాన్ని సరిగా సద్వినియోగం చేసుకోకపోతే ఆ ప్రాబ్లం ఉంటుంది. అందుకే ఫస్ట్ టైం ఇంతకుముందు కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టాం కానీ లైవ్లో పెట్టాం. ఈరోజు మనం ఇక్కడ డిస్కస్ చేసేది పబ్లిక్ ఇష్యూసే. అలాంటప్పుడు లైవ్ పెట్టకుండా ఏదో రహస్యంగా మీ ఇరవై ఆరు మందితో మాట్లాడి మేము వంద మంది మీ మీద పడి మీరు ఎంతో పైన ప్రెషర్ పెట్టడం కంటే కూడా ట్రాన్స్పరెంట్గా చేసి three sixty degree I want to analyse, then which is right, which is wrong, who is doing better, దాన్ని అధ్యయనం చేసుకుంటూ ఒక కాంపిటేటివ్ స్పిరిట్, ప్రపంచం అంతా కూడా పోటీ ప్రపంచంలో ఉన్నప్పుడు అలాంటి స్కిల్స్ డెవలప్మెంట్ చేయడమే కాకుండా అలాంటి వాతావరణంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఆ డైరెక్షన్లో ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈ టూ డేస్ మీరు చేసిన మంచి పనులు మీరు గర్వపడే విధంగా ఉంటాయి. ఎక్కడన్నా ల్యాప్సెస్ ఉంటే మీరు అసూయపడాల. నాకంటే ఇంకొక రాష్ట్రం బాగా చేసిందంటే నేను రెండు నిమిషాలు నిద్రపోను, నాకు అప్సెట్ అయిపోతాను. ఎందుకు వాళ్ళకంటే మనం ఎట్లా మిస్ అయ్యాం, ఎందుకు మిస్ అయ్యాం, ఎక్కడ మిస్ అయ్యాం, I to correct it. అక్కడి నుంచి నేను ఇంపల్సివ్గా ఉంటాను, అది అయ్యే వరకు మళ్ళీ that is my nature. కాబట్టి మీరు కూడా అలాంటి ఇవి పెట్టుకుంటే ఈజీ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి కలెక్టర్స్కి, ఇక్కడ ఆఫీసర్లకి, సహచర మంత్రివర్గ సభ్యులకి, రాష్ట్రం మొత్తం ఈ కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ యూనిట్ హెడ్స్కి అందరికి కూడా స్వాగతం పలుకుతూ ఇక్కడి నుంచి మనందరం కలిసి సమిష్టిగా పనిచేసి వన్ ఆఫ్ the best మోడల్ని మనం ఎస్టాబ్లిష్ చేయాల్సి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you, thank you అని అంటాం.
Sir, thank you very much, sir. We will break for fifteen minutes. We have to follow time. We should assemble here by eleven twenty-nine.
మీరు లెక్కలు చెప్పలేదు, ముందు ఆ లెక్కలు చెప్పండి తర్వాత మాట్లాడమంటే మళ్ళీ వచ్చి అవన్నీ క్లియర్ చేసి డబ్బులు లేవు, క్లియర్ చేసాం, ఫేజ్డ్ మేనర్గా చేసుకొని ఇప్పటికీ రైలు ఎక్కిచ్చాం. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అని మ్యాక్సిమం ఉపయోగించుకోవాలి. ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది, మీకు కొన్ని అవసరాలు ఉంటాయి. కానీ అవసరాల కంటే ఆ డబ్బుల్ని ఉపయోగించుకొని మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మనకి ఏ విధంగా అభివృద్ధికి ఉపయోగపడతాయో దాన్ని వర్కౌట్ చేయాల్సిన అవసరం, దానికోసం ఇది పెట్టాం. ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్, నేను ఎప్పుడు కూడా మీకు ఒక మాట చెప్పాను, ఈ ప్రభుత్వం మొట్టమొదటి సంక్షేమం. మేము ఎన్నికల్లో చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్ అమలు చేస్తామని. ఈరోజు మీరు ఒకసారి చూస్తే రెట్రాస్పెక్ట్ ఎఫెక్టివ్గా పెన్షన్లు ఇచ్చాం, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు. అక్కడి నుంచి ప్రతి నెల మొదటి తారీఖున ఇస్తున్నాం. పేదల సేవలో మన అందరం పోయి కూడా మళ్ళీ ఇస్తున్నాం, అంటే రీఎన్ఫోర్స్ చేయడానికి మళ్ళీ చేస్తున్నాం. ఒకప్పుడు జీతాలు కానీ ఉద్యోగస్తులకు పెన్షన్లు కానీ ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఈరోజు అవి రెండు కూడా రెగ్యులేట్ చేసి మొదటి తారీఖున అవసరమైతే ఆ రోజు హాలిడే అయితే వన్ డే ఇన్ అడ్వాన్స్ ఇస్తున్నాం. రెండో ప్రోగ్రాం మీరు చూస్తే తల్లికి వందనం, దాన్ని కూడా అందరికీ, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలకి, అందరికీ ముగ్గురుంటే కొంతమంది ఆరు మంది ఏడు మంది వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. భవిష్యత్తులో నాకు అనిపించింది వాళ్ళే ఈ దేశ భక్తులుగా తయారవుతారు, ఎందుకంటే పాపులేషన్ తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు మామూలుగా మనం పాపులేషన్ మేనేజ్మెంట్ మాట్లాడుతున్నాం, ఎక్కువ మంది minimum three children two children మాట్లాడుతున్నాం, దానికి ఇది ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్క అన్నదాత సుఖీభవ రెండో ఇన్స్టాల్మెంట్ కూడా ఇచ్చాం. అక్కడి నుంచి వాళ్ళు కూడా మోటివేట్ చేసి ఇంకా కొన్ని సమస్యలు నేను మాట్లాడుతాను, దాన్ని.